Ram Talk కి తిరిగి స్వాగతం. మావోయిస్టులు, రాడికల్ ఇస్లామిస్టులు ఇద్దరిలో ఉన్నటువంటి కామన్ ఫ్యాక్టర్ ఏంటి? ఎందుకు ఇద్దరూ కూడా సమాజంలో ఇవాళ వేరుపడిపోయి సమాజానికి భిన్నంగా ఉన్నారు? ముందుగా రాడికల్ ఇస్లామిస్టులు ఏంటో చూద్దాం. రాడికల్ ఇస్లామిస్టులు సింపుల్గా చెప్పేది ఏంటంటే, 7వ శతాబ్దంలో ప్రాఫెట్ మహమ్మద్ ఏమి చెప్పాడో సాంఘిక కట్టుబాట్లతో సహా అన్ని ఆచారాలు తూచా తప్పకుండా ఎటువంటి మార్పు లేకుండా వాటినే పాటించాలి. ఇది వాళ్ళు క్లుప్తంగా చెప్పేది. షరియా చట్టం అమలు చేయాలి, మహిళల స్థానం వాళ్ళకి వాళ్ళు అప్పటికి అనుకున్న పద్ధతుల్లో ఆఫ్ఘనిస్తాన్లో చూస్తున్నాం ఇవాళ విద్య ఉండకూడదు, పిల్లలకనే యంత్రాలుగా తయారు చేయటం, దాంతోపాటు ఒక సోషల్ కస్టమ్స్, సాంఘిక కట్టుబాట్లు అప్పుడు ఏదైతే ఉన్నాయో బహుభార్యత్వం కానీ అట్లానే నికా హలాలా కానీ అవి తూచా తప్పకుండా పాటించాలని రాడికల్ ఇస్లామిస్టులు. Islam గురించి నేను మాట్లాడట్లా. అట్లానే మీరు అసలు ఇతర మతాల విషయంలో వాళ్ళ నమ్మకాల విషయంలో అసహనం, ఐడల్ బ్రేకింగ్, విగ్రహాల్ని ధ్వంసం చేయటం మనం చూసాం. హిందుస్థాన్లో దేవాలయాల ధ్వంసం జరగటానికి కారణం ఏంటంటే ఆ రాడికల్ Islam ఆలోచనలు అవి. మిగతా మతస్థుల్ని కాఫిర్లుగా చూడటం, హింస ద్వారా కాలిఫేట్ స్థాపన, మతాన్ని మార్చి కాలిఫేట్ మొత్తం ప్రపంచానికి ఒకటే కాలిఫేట్, ఇస్లామిక్ కాలిఫేట్ని స్థాపించాలి, అవసరమైతే హింస ద్వారానైనా సాధించాలి. స్థూలంగా ఇదండి రాడికల్ ఇస్లామిస్టులు చెప్పేది. అందుకని వాళ్ళని ఇప్పుడు సమాజం ఉగ్రవాదులుగా క్లాసిఫై చేసింది. ఇస్లామిక్ ఉగ్రవాదులు అంటున్నారు. Islam వేరు, ఇస్లామిక్ ఉగ్రవాదులు వేరు, రాడికల్ Islam వేరు. రాడికల్ Islam వాళ్ళు ఇప్పుడున్న మిగతా ముస్లింలని ఏమంటారంటే అసలు వీళ్ళు రాజీ పడిపోయారు, వీళ్ళు నిజమైన ముస్లింలు కాదనేది వాళ్ళ భావన, రాడికల్ ఇస్లామిస్టులది. ఇక మావోయిస్టుల సంగతి చూద్దాం. మావోయిస్టులు 19వ శతాబ్దం, ఆయనేమో 7వ శతాబ్దపు ఆలోచనలతోటి వాళ్ళుంటే 19వ శతాబ్దంతో Carl Marx ఏదైతే సమాజాన్ని విశ్లేషించాడో, ఎలా అయితే మార్పు చెందాలని కోరుకున్నాడో దాన్ని తూచా తప్పకుండా అదే పద్ధతిలో పాటించాలని చెప్పేవాళ్ళు. ఒకటి, వర్గ పోరాటం ద్వారానే మార్పు. అది ఎలా? వర్గ శత్రు నిర్మూలన. వర్గ శత్రు శ్రామిక వర్గానికి అవతల ఎవరైనా, అది భూస్వామి కావచ్చు, పారిశ్రామికవేత్త కావచ్చు, ధనవంతులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వర్గశత్రువులు. వాళ్ళ నిర్మూలన ద్వారానే సాధ్యమవుతుందని నమ్ముతున్నారు. అందుకనే వాళ్ళు భూస్వాములు గ్రామాల్లో ఉండే భూస్వాముల్ని చంపేసేవాళ్ళు. ఇది మావోయిస్టు సిద్ధాంతం. సో ప్రభుత్వాన్ని వర్గ శత్రువులు కాబట్టి, ప్రభుత్వాలు నడిపేదన్నీ కూడా వర్గ శత్రువులే కాబట్టి వీళ్ళని బలవంతంగా తుపాకీ కొట్టడం ద్వారానే వాళ్ళని కూల్చి అధికారంలోకి రావాలి. మిగతా అన్నీ చాలా ఉంటాయి వాళ్ళు చెప్పేది, ప్రజల కోసం అది ఇది, అది పక్కన పెట్టండి, బేసిక్ పాయింట్స్ చెప్తున్నాను ఎట్లా అధికారంలోకి రావాలని. దీనికి ఇప్పుడు ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఎవరైతే పార్లమెంటరీ విధానాలను అనుసరిస్తున్నారో వీళ్ళు నిజమైన కమ్యూనిస్టులు అని చెప్పి వీళ్ళు నమ్ముతారు. మావోయిస్టులు వాళ్ళు నిజమైన కమ్యూనిస్టులు కాదని చెప్తారు. అంటే ఎట్లయిపోయిందంటే ఇవాళ ఒక మాటలో చెప్పాలంటే, ఉదాహరణకి ఆదివాసీ ప్రాంతాలు చూసుకుందాం. నిన్ననే కదా మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావును చనిపోయినటువంటిది. ఆదివాసీ ప్రాంతాలు ఒకనాడు ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురయ్యాయి, అభివృద్ధికి నోచుకోల. ఆ రోజు మావోయిస్టులు కొంతమేరైనా వాళ్ళని ఆకర్షించడానికి ప్రయత్నం చేయగలిగారు. ఇవాళ దానికి రివర్స్లో ఉంది. ప్రభుత్వాలు మేము అభివృద్ధి ఆ ప్రాంతాల్లో చేపడతాం, ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తామంటే మావోయిస్టులు దాన్ని పడినివ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళ స్థావరాలు, వాళ్ళ యొక్క ఆ కోర్ బేస్ దెబ్బతింటుంది అనేది. దానికి ఎన్నో కారణాలు, రకరకాల కారణాలు చెప్తారు. అంటే అల్టిమేట్గా ఏం జరుగుతూ ఉంది? ఇద్దరు చెప్పేది ఒకటే, రాడికల్ ఇస్లామిస్టులు చెప్పినా మావోయిస్టులు చెప్పినా మేము ఆ రోజు ఏమైతే ఆ ఆలోచనలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించాలి. అంటే ఒక విధంగా ఇన్వర్టెడ్ కామాస్ ప్యూరిటన్స్ అంటారు వీళ్ళని. అంటే వాళ్ళని సలాఫిస్టులు కూడా అంటారు రాడికల్ ఇస్లామిస్ట్ని. వీళ్ళు ఏంటంటే రాజీ పడని కమ్యూనిస్టులుగా వాళ్ళు ముద్ర వేసుకుంటారు. సో 7వ శతాబ్దపు కట్టుబాట్లను పాటించాలని ఒకరు, 19వ శతాబ్దపు ఆలోచనలతోనే సమాజాన్ని మార్చాలని ఇంకొకరు, ఇద్దరూ కూడా ఇవాళ సమాజానికి దూరం అయిపోయారు.
అటు ముస్లిం సమాజంలోనూ దూరం అయ్యారు రాడికల్ ఇస్లామిస్టులు, ఇటు మొత్తం పేద ప్రజల్లో కూడా పేద ప్రజలకు దూరం అయిపోయారు మావోయిస్టులు. సో వీళ్ళు సాధించేది ఏంటో నాకు అర్థం కావట్లేదు. అందుకనే అంటే నికార్సైనటువంటి సిద్ధాంతకర్తలుగా వీళ్ళు చెప్పుకుంటారు రెండు వర్గాలు కూడా. వీళ్ళు ఒక విధంగా సమాజంలో ఆడ్మెన్ అవుట్ అయిపోయారు. అంటే ఈ శతాబ్దపు 21వ శతాబ్దపు ఆలోచనలకి వీళ్ళ ఆలోచనలు ఎక్కడ పొసగట్లేదు. దీనివల్ల ఏమైపోయింది, ఇవాళ చివరికి వీళ్ళు ఒక ప్రపంచం మొత్తం వీళ్ళని ఉగ్రవాదులుగా, అంటే ఉగ్రవాదానికి ప్రతిరూపాలుగా వీళ్ళని చూస్తున్నారు. అటు రాడికల్ ఇస్లామిస్టుల్ని, ఇటు మావోయిస్టుల్ని. నిజమే, అది వాళ్ళు హింసనే చేస్తున్నారు. వాళ్ళు చేస్తే హింస అయినప్పుడు వాళ్ళని అదే హింసకు వాళ్ళు బలి కూడా అయిపోతున్నారు ప్రభుత్వాల ద్వారా. రెండు రకాల జరుగుతుంది. వాళ్ళు హింసనే నమ్ముకున్నారు, హింసతోనే చనిపోతున్నారు. ఇప్పటికైనా సరే ఈ రెండు సిద్ధాంతాల నుంచి ఆ ఆ నాయకులు బయటపెట్టగలిగితే అది జనానికి ఉపయోగం, వాళ్ళకి ఉపయోగం, ప్రపంచంలో శాంతి నెలకొల్పటానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ అవుట్డేటెడ్ సిద్ధాంతాలు సమాజానికి ఉపయోగపడవుగాక ఉపయోగపడవు. దాన్ని సమర్థించే మేధావులు, మధ్యతరగతి వర్గాలు, ఎవరైనా ఉదారవాదం పేరుతోటి చేసేవాళ్ళు కూడా ఒక్కసారి దీన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.